హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఈరోజు హోమ్ మినిస్టర్ అనిత గారు వైఎస్ సునీతారెడ్డి గారిని ఈరోజు కలవడం జరిగింది. సో అందరూ ఏదైతే చర్చించుకుంటున్నారో అదే వెలుగులోకి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఒక as a home minister Sunitha గారిని కలిశారు అని అంటే, సో ఏదైతే వాళ్ళ తండ్రి తండ్రి గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఏదైతే హత్య ఉందో ఆ హత్యని మళ్ళీ ఇంకా కొంచెం ఫాస్ట్గా వేగంగా వేగంగా తీర్పు రావడానికి ప్రయత్నిస్తున్నారు. అసలు ఎవరు ఆయన హత్యకు కారణమైన అసలు నిందితులు ఎవరు, దాన్ని కనుక్కోవడానికి ఇంకా వేగం పెంచడానికి వాళ్ళిద్దరు కలిశారా, లేకపోతే ఏదైనా వీళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత రిలేషన్ అంటే యాజ్ ఏ ఫ్రెండ్స్ ఏమైనా ఉన్నాయని మీరు భావిస్తున్నారా?
ఇది చాలా మంచి ప్రశ్న బాబు. ఎందుకంటే ఈరోజు వివేకానంద రెడ్డి హత్య చాలా, అది ఏమంటే దేవుడు క్షమించడు. సొంత బాబాయినే హత్య చేసే పరిస్థితి వచ్చిందని ప్రజలు అనుకుంటున్నారు. ఎవరు హత్య చేశారో పులివెందుల్లో ఎవరు అడిగినా చెట్టు పుట్టననే చెప్తారన్నమాట. అదంతా తెలుసు. ఇంత తెలిసినప్పుడు కూడా ఎందుకు ఎక్స్క్యూజ్ చేస్తారన్నది ప్రజల గట్టి అనుమానం. అసలు హోమ్ మీదే అనుమానం వచ్చే పరిస్థితి ఏర్పడింది. అప్పటి హోమ్ కళ్ళు మూసుకుంది, ఇప్పుడు హోమ్ కళ్ళు తెరుచుకునే ఉంది కదా. అలాగే ఆయన అనిత లాంటి వంగలపూడి అనిత లాంటి డైనమిక్ లీడర్ వచ్చిన తర్వాత కేసుల జాప్యం అంటే మీకు ఉన్న ఇబ్బందులు మీకు ఉండొచ్చు, కానీ ప్రజలు మాత్రం క్షమించరు. ఎంతకాలం ఆ వివేకానంద రెడ్డి తాలూ కూతురు దిక్కుమాలిన పక్షుల ఢిల్లీ తిరిగి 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 కోర్టులు తిరిగి అలసిపోయింది మాట. చివరకు సూటిగా చెప్పింది ఆ హంతకుడిని రక్షించేవాడికి ఓటు వేయొద్దని. ఏం చేశారండి మీరు? గనక అనిత అనితని కలిసిందంటే అనితకి ఇంకేదైనా ఒక ఇంపార్టెంట్ క్లూలు కావాలంటే ఇవ్వడం కోసం కలుస్తుందండి.
ఓకే, అంటే వీళ్ళిద్దరి మధ్య పర్సనల్ ఫ్రెండ్షిప్ బాండ్ అలాంటి ఏం లేదంటారా?
ఫ్రెండ్షిప్ బాండింగ్ అదేం ఉండదండి. ఎందుకంటే ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉందంటే అది ఈరోజు సోషల్ మీడియా బాగా పెరిగిపోయింది అన్నమాట. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో మినిట్స్తో సైతం సీఎంకి సబ్మిట్ చేయాలి. అర్థమైందా? సునీత, డాక్టర్ సునీత వచ్చి అక్కడ ఎంతసేపు కూర్చుంది, ఏం మాట్లాడుకున్నారు, ఎంత టైం ఉంది, మినిట్స్ అని ఉంటుంది ప్రోగ్రాం. అది రికార్డెడ్గా సైన్ చేసి వాళ్ళకి ఇవ్వాలి, ఇస్తేనే ఆథరైజేషన్ అవుతుంది. అది ఎందుకంటే మీ ఇగో ఇది మాట్లాడాను, ఈ వివరాలు కనుక్కున్నాను, ఈ వివరాలు చెప్పింది అంటే కొన్ని ఏదో వాళ్ళ తాత సం అంటే వాళ్ళకి సంబంధించిన హోమ్ అంటేనే రహస్యం కదా, ఆ రహస్య చర్చల గురించి వాళ్ళు సీఎం గారికి చెప్తారన్నమాట. దానికోసమే కలిసింది. కానీ నేను అనిత గారికి అపీల్ చేసేది ఏంటంటే, మాటలు బాగానే కౌంటర్ ఇస్తుంది, బాగానే ఉంది. కానీ ఆ కౌంటర్ కాకుండా ఇప్పుడు మీ మీద నింద వేసినప్పుడు ఎవరు ఆ నిందితులు ఎవరు అని నిగ్గదీసి ఆ రోజే అడగాలి. వీళ్ళు దాడి చేశారు అని చెప్పారనుకోండి, కమ్మని చెప్పండి ఎవరు ఎవరు దాడి చేశారు, వాళ్ళు పిలిపించాలి. అంటే వేగవంతం చేయాలంటున్నాను నేను. శిక్షా స్మృతి ఎక్కడైతే వేగవంతంగా ఉంటుందో అక్కడ ప్రజలు సుభిక్షంగా ఉంటారు, అది తెలియజేస్తున్నాను.
హ్మ్.
తర్వాత రెండోది ఏంటి, అనిత గారిలో ఉన్నది ఏంటంటే మాటలు తగ్గించి పనులు ప్రారంభించాలి. ఎందుకంటే మాటలు మాట్లాడితే వినే ప్రజలకి బోరు కొడుతుంది, ఆ ప్రమాదం కూడా ఉంది గనక. లేదు మీ పోలీస్ ఫోర్స్ ఎప్పుడు అలాగే ఉంటాయి. పోలీస్ దెబ్బలనే విన్నారా మీరు ఎప్పుడైనా సరే? పోలీస్ దెబ్బ అది బయటికి తెలియ తెలియకుండా తగులుతుంది, చచ్చిపోతాడు.
హ్మ్. హ్మ్.
బయటికి తెలీదు, డాక్టర్లు వచ్చి టెస్ట్ చేసినా తెలీదు, కానీ తొందరలో పోతాడు అన్నమాట. అలాగుండాలి మీ పోలీస్ దెబ్బ, హోమ్ దెబ్బ. అంతేగాని మీనమేషాలు లెక్క పెట్టడం మాత్రం కరెక్ట్ కాదు. కనుక్కోండి, లేకపోతే హోమ్ని కనుక్కోండి, సెంట్రల్ కనుక్కోండి, మీ పార్టీయే కదా, మీ కూటమే కదా, మీకు కావాల్సిన సపోర్ట్ వాళ్ళు ఇస్తారు కదా. ఎవరంటే అది వేరే విషయం. అందువల్ల ఇది మరి ఎందుకు ఇలా జా అంటే చంద్రబాబు నాయుడు అంటాడట, మనం ఇప్పుడు చాలా చావు బ్రతుకుల మధ్య ఉన్నాము, ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సరిపడేటువంటి వనరులు చేకూర్చే పనిలో ఉన్నాము, ఇప్పుడే మొదలైనట్టయితే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందంటే, మీరు ఏదైతే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని భయపడుతున్నారో అదే వ్యతిరేకతను పెంచుతున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. అది గమనించాలి. ఎందుకంటే మౌనం అర్ధాంగీకారం అంటారు కదా, వాళ్ళు అన్ని నిందలేస్తుంటే నోరెప్పరే మీరు, అది కూడా ప్రజల్లో ఉన్న అనుమానం అన్నమాట. సో అనిత విషయంలో ఆవిడ వేగవంతం చేసినట్టయితే బాగుంటుంది.
ఓకే.
ఎవరైతే నిందలు వేశారో వాళ్ళు వెంటనే వాళ్ళని పిలిపించి వాకప్ చేసి వాళ్ళని ఏదో శిక్ష వేయడం జరగాలి. ఇది లేకుండా వాళ్ళు అరుచుకొని పోని ఏనుగులు పోతుంటే కుక్కలు మురుగుతాయి, ఈ సామెతలు ఇక్కడ వర్తించవు. ఒళ్ళు చర్మం మందం అయిపోయింది, అందులోనూ రాజకీయ నాయకులకి ఇంకా మందం, వాళ్ళకి దున్నపోతు మీద వాన కురిసినట్టుగానే ఉంటుంది మీ మాటలు.
హ్మ్.
గనక తగిన యాక్షన్ తీసుకుంటారని అనిత అనిత గారికి అపీల్ చేస్తున్నాను నేను.
Thank you sir.
Thank you అమ్మా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.